తన ఆరోగ్య సేవలు అందిస్తూ తన డెలివరీ అయిన తర్వాత ఆరు నెలలు కూడా బాలింతగా ఉన్నప్పుడు పౌష్టికాహారం అందించి, మరియు ఏడో నెల పడ్డ తర్వాత పిల్లలకు అక్షర అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించి వారిని మళ్ళా మూడు సంవత్సరాల లోపు వరకు కూడా బాలామృతము పదహారు గుడ్లు ఇచ్చుకుంటా వాళ్ళని చూసుకుంటూ ఉంటాము. తర్వాత మూడో సంవత్సరం పడగానే మన స్కూల్లో పిల్లల్ని పేరు నమోదు చేసుకొని ప్రీ స్కూల్ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా మీరు సద్వినియోగం చేసుకొని మీ యొక్క పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రానికి పంపాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
పాఠశాల మన అంగన్వాడీలో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా మాకు కూడా ఈ ప్రోగ్రాం ఉంది, కానీ ఆ పిల్లలందరూ కూడా అంతకుముందే అక్షరాభ్యాసం చేసి వస్తున్నారు కాబట్టి మేము నిర్వహించలేకపోతున్నాము. ఇంత గ్రాండ్గా నిర్వహించుకోవటం అనేది పిల్లలకు చాలా సంతోషకరమైన విషయం. మరి మన అంగన్వాడీలో కూడా పిల్లలు రెగ్యులర్గా వస్తుంటారు. మన పాఠశాలలో కూడా ఇరవై ఒక్క మంది.
చిన్న చిన్న పిల్లలందరికీ నా శుభాకాంక్షలు. ఎంతమంది ఉన్నారు? ఐదుగురా? ఎవరెవరు? ఎంత ఉంటుంది ఏజ్? Three and half. అందరు అంతేనా? ఓకే, రెగ్యులర్గా పంపించండి, మంచిగా ఇంట్లో చూసుకుంటారు. అందరు రెగ్యులర్గా పంపించేటట్టు చూడండి.
కార్యక్రమానికి కార్యక్రమానికి ఇచ్చేసిన అంటే ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా మన దగ్గరికి వచ్చిన ఎంఆర్ఓ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, ఆర్ఐ గారికి, ప్లస్ టీచర్స్కి, ముఖ్యంగా ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న పెద్దలకి ప్లస్ గర్భిణీ బాలింతలకి అందరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు. పిలవంగానే ఇంత చక్కటి ప్రోగ్రామ్ మన గ్రామంలో మన అంగన్వాడీ కేంద్రంలో చేస్తుంది. ఫుడ్ ఫుడ్ ఒకటే ఇచ్చే కరికులం తోటి వాళ్ళకి ఆట పాటతోటి ఆ అక్షరాభ్యాసం అంటే విద్య ప్రీ ప్రైమరీస్ని వాళ్ళకి నేర్పించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మనకి చక్కటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసింది. మన అంగన్వాడీ కేంద్రంలో చాలా ప్రోగ్రామ్ చేసినా చాలా మంచిగా సక్సెస్ చేస్తారని. ఇంకా ఫస్ట్ టైం కూడా నేను ఇక్కడ నేను ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ విజిట్స్ కూడా ఇక్కడికే వచ్చాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు చాలా బాగా నేర్చుకుంటారు, ప్రైవేట్కి ఎవరు పంపించరు. నేను ఒక అంటే ఫీడ్బ్యాక్ తెలుసుకుంటాము. అక్కడ తెలుసుకున్నప్పుడు ఇక్కడ ఉన్న తల్లులు కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ప్రైవేట్కి పంపించము, మా పిల్లల్ని మేము అంగన్వాడికే పంపిస్తాము అనే చాలా మంది దగ్గర ద్వారా నేను విన్నాను. మన అంగన్వాడీలోనే పంపించండి, ఆట పాటలతోటి మంచి ప్రీ స్కూల్ కరికులం ఉంది, వాళ్ళకి చక్కటి భోజనం మనం ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే సెక్యూరిటీ ఉండదు. ఇక్కడ ఆయా టీచర్ అందరూ కూడా సెక్యూరిటీగా ఉంటారు. మీరందరూ సపోర్ట్ తోటి ఉంటేనే మనకి ఇక్కడ అంగన్వాడీ కేంద్రం ఇంకా చాలా బాగా నడుస్తుంది. మీరు.
పాఠాలు నేర్పడం వల్ల రెండు సార్లు అవార్డు వచ్చింది మేడం. అంతకుమించి ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి పేరు తెచ్చుకొని పిల్లలందరినీ కూడా కలిసిమెలిసి ఉండేటట్టుగా, పిల్లలకు అవగాహన వచ్చేటట్టుగా, గవర్నమెంట్ రకరకాల కార్యక్రమాలు పెడతా ఉన్నాయి. అందరూ సద్వినియోగం ఉండేటట్టుగా మంచిగా చర్చ వ్యవహారం చేసి చేయడం మంచిది మేడం. నిర్మల గారికి మళ్ళీ మళ్ళీ అవార్డు రావాలని కోరుకుంటున్నాను మేడం.
Thank you అండి.
వాళ్ళ ఆయా వాళ్ళు చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును,
పోస్ట్ కూడా భర్తీ చేయాలని కోరుతున్నాను మేడం.
ఓకే ఓకే అండి.